నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 9. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అలా ఎలా పడిపోయావు? నవ్వు ఆపుకోలేక నవ్వేశాడు అభి. పెళ్ళైనప్పటి నుండి తన ముందు అభి నవ్వడం ఇదే మొదటిసారి. అతని అందమైన నవ్వులో ఆరు చూపులు చిక్కుకుపోయాయి. బాబోయ్, ఆ నవ్వేంటి? నవ్వితే ఎంత అందంగా ఉన్నాడు. ఏదో లోకంలో ఉన్నట్టు తనని తానే మర్చిపోయి మైమరుపుగా అతన్ని చూస్తూ ఉంది ఆరు. నవ్వుతూ నవ్వి ఆరు చూపులను గమనించి నవ్వడం ఆపేసి, ఏమైనా దెబ్బ తగిలిందా అడిగాడు నార్మల్గా. ఆ మాటలకు ఆరు తేరుకొని, కొంచెం తగిలింది, ఏం కాదు అంది. చూసుకోవాలి కదా, బీ కేర్ఫుల్, పడుకో చెప్పేసి బెడ్పై అటువైపుకు తిరిగి పడుకున్నాడు. ఆరు చిన్నగా నవ్వుకొని ఇటువైపుకి పడుకుంది. కిచెన్లో వంట చేస్తున్న ఆరు ప్రసాద్ నుండి ఫోన్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసింది. నాన్న ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగుందా? బాగున్నా తల్లి, నువ్వెలా ఉన్నావు? అల్లుడు గారు నిన్ను బాగా చూసుకుంటున్నారా? నన్ను చూడ్డమే లేదు, ఇంకా చూసుకోవడం కూడానా మనసులో అనుకుంటూ, ఆ నాన్న బాగానే చూసుకుంటున్నారు అంది. మీనాక్షి ఫోన్ తీసుకుని ఆఫీస్కి వెళ్తున్నా అని లేటుగా లేవకు, లేటుగా ఇంటికి రాకు అని మీనాక్షి చెప్తుంటే, మాతాజీ నీ ఉపన్యాసాలు ఆపు, రోజు 6 గంటలకి అలారం పెట్టుకుని మరీ లేస్తున్నా, నిన్నటి నుండి మార్నింగ్ వంట నేను చేస్తున్నా, ఇప్పుడు కూడా అదే పనిలో ఉన్నా అంది ఆరు. నువ్వు వంట చేస్తున్నావా? తిన్నాక అందరూ బాగానే ఉన్నారా? ఎవరికీ ఏం కాలేదుగా? నవ్వుతూ అడిగింది మీనాక్షి. అమ్మా, నువ్వు ఈ ఆరుని తక్కువ అంచనా వేస్తున్నావు, నేను ఒక్కసారి తలుచుకుంటే ఏమైనా చేయగలను తెలుసా? గర్వంగా అంటున్న ఆరు మాటలకు పొంగిపోయింది మీనాక్షి. ఆమె కళ్ళలో కన్నీటి చెమ్మ చేరింది. నువ్వెలా ఉంటావో అని బెంగేసింది. ఇప్పుడు నా మనసు కుదుటపడింది అంది మీనాక్షి. అమ్మ ప్లీజ్, ఇప్పుడు నన్ను ఏడ్పించకు. సరేలే, టైంకి తిను, టైంకి పడుకో. వైదేహి హాల్లోకి వస్తూ కనిపించడంతో, సరే అమ్మా, మా అత్తయ్య వస్తున్నారు, నేను తర్వాత చేస్తాను. సరే తల్లి, బాయ్. బాయ్ అమ్మా, బాయ్ నాన్న. ఫోన్ పెట్టేసింది ఆరు. వసుధ దేవుడికి పూజ పూర్తి చేసి గంట కొడుతుండగా అందరూ ఒక్కొక్కరుగా వాళ్ళ గదుల నుండొచ్చి హారతి తీసుకుంటున్నారు, నిత్య తప్ప. 9 గంటల వరకు లేచే అలవాటు లేదు మరి నిత్యకి. కిచెన్ నుండి వచ్చి అభి పక్కన నిలబడి హారతి తీసుకుంది ఆరు. వసుధ, పూజ నువ్వు చేస్తున్నావేంటి? కొత్త కోడలు చేయదా అన్న వైదేహి మాటలకు గతుక్కుమంది ఆరు. పూజ చేయాలా? హారతి ఇస్తే తీసుకొని మొక్కుకోవడం తప్ప ఈ పూజ చేయడం మనకి రాదే. దీనంగా ఫేస్ పెట్టి చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు? పూజ చేయడం రాదా? మీ అమ్మ నేర్పించలేదా అడిగింది వైదేహి. ప్రతిదానికి మా అమ్మనంటుందేంటి మనసులో అనుకుంటూ, వచ్చత్తయ్యా, అన్ని పూజలు వ్రతాలు చేయడం వచ్చు అని అబద్ధం ఆడేసింది ఆరు. రేపటి నుండి నువ్వే చేయాలి, అర్థమైందా? హా, అర్థమైందత్తయ్య అని తల ఆడించింది ఆరు. అందరూ వెళ్ళి హాల్లో కూర్చోగా మెల్లిగా వసుధ దగ్గరికొచ్చింది ఆరు. అత్తయ్య, నాకు పూజ చేయడం రాదు, ఎలా పడితే అలా చేస్తే అత్తయ్య నన్ను చంపేస్తుంది, నువ్వే నేర్పించాలి అంది బిక్కమొహం వేసుకొని. వసుధ నవ్వేసి, మీ అమ్మ చేస్తుంటే ఎప్పుడు చూడలేదా అని అడిగింది. లేదత్తయ్య, పూజ పూర్తయ్యే టైంకి లేచి స్నానం చేసి హారతి తీసుకునేదాన్ని. సరే రేపు కొంచెం త్వరగా లే, నేను చెప్తాను, సరేనా? సరే అత్తయ్య అంటూ కిచెన్లోకి వెళ్ళింది. అంటే 5 గంటలకే లేవాలన్నమాట. మా ఇంట్లో ఉన్నప్పుడు హాయిగా 9 గంటల వరకు పడుకునేదాన్ని. ఆరు ఎంత కష్టం వచ్చిందే నీకు అనుకుంటూ అందరికీ కాఫీ అందించింది. టిఫిన్ చేశాక ఆరుని ఆఫీస్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు అభి. ఆరు లోపలికి వెళ్తుండగా ప్రియ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది. ఎక్కడున్నావే? మీటింగ్ స్టార్ట్ అవుతుంది. గుండు మేనేజర్ నీ మీద గుర్రుగా ఉన్నాడు. ఇంకొంచెం లేట్ అయితే నిన్ను కైమా కైమా చేసేస్తాడు. ఫాస్ట్గా రా అంది ప్రియ. వస్తున్నానే, 1 మినిట్ ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా పరిగెడుతుండగా చూసుకోకుండా ఒక అతనికి డాష్ ఇవ్వడంతో తన చేతిలో ఉన్న బ్యాగ్ కింద పడిపోగా గిర్రున తిరిగి వెనక్కి పడిపోతున్న ఆరు కుడి చేయిని అతని కుడి చేత్తో పట్టుకుని ఆపాడు. అతను పట్టుకోవడంతో అతనికి ఎదురుగా వెనక్కి విల్లులా వంగిన ఆరు ఒక కాలు మీద బ్యాలెన్స్ చేస్తూ టెన్షన్గా చూసింది. ఏదో అద్భుతాన్ని చూసినట్టు ఆరు వైపు చూస్తూ తన చేయి పట్టుకొని ముందుకు లాగి సరిగ్గా నిలబెట్టాడు అతను. సారీ చూసుకోలేదు and thank you so much అని ఆరు చెప్పేసి కింద పడిపోయిన బ్యాగ్ తీసుకోబోతుంటే అతనే వంగి బ్యాగ్ తీసి ఆరు చేతికి ఇచ్చాడు నవ్వుతూ చూస్తూ. Thanks అని చెప్పి హడావుడిగా వెళ్తున్న ఆరును అలాగే చిరునవ్వుతూ చూస్తున్నాడు అతను. మీటింగ్ హాల్లోకి అడుగు పెట్టేసరికి మేనేజర్ తనని గుర్రుగా చూస్తూ, ఏమ్మా పెళ్ళైతే మాత్రం ఇంత లేటుగా వస్తేలా? నీ వల్ల మీటింగ్ 15 నిమిషాలు లేట్ అన్నాడు. సారీ సార్ అంది దీనంగా మొహం పెట్టి. సరే బీ సీటెడ్. మీ టీంకి కొత్త టీం లీడ్ రాబోతున్నారు. మీరు చేసే ప్రాజెక్ట్స్పై ఆయనకి ఎండ్ టు ఎండ్ నాలెడ్జ్ ఉంది. Highly talented. ఇప్పటి నుండి మీరు ఆయన గైడెన్స్లోనే వర్క్ చేయబోతున్నారు అని కొద్దిసేపు ప్రాజెక్ట్ స్టేటస్ గురించి డిస్కస్ చేశారు. అదిగో వచ్చేశారు. డోర్ వైపుకు చూస్తూ మేనేజర్ అనేసరికి అందరూ అటువైపు చూశారు. అతన్ని చూసి నోరెళ్ళబెట్టింది ఆరు. ఏయ్ నోట్లో దోమలు దొరుకుతాయి, నోరు ముయ్యవే అంది Priya. Is your team lead mister Vishwa అని మేనేజర్ అనడంతో hello all, nice to meet you చిన్నగా స్మైల్ ఇస్తూ చైర్లో కూర్చున్నాడు. ప్రియా, ఇందాక నేను పడిపోతే ఇతనే నన్ను పట్టుకున్నాడే, ప్రియకి మాత్రమే వినపడేలా అంది ఆరు. ఏంటి అతనికి పడిపోయావా? నీ మొహమే, నిన్ను పడిపోతుంటే అతను నన్ను పడకుండా పట్టుకున్నాడు. ఓ అవునా, అందుకేనా నీ వైపు అలా చూస్తున్నాడు. అందరూ మిమ్మల్ని మీరు ఇంట్రొడ్యూస్ చేసుకోండి. మేనేజర్ మాటలకు ఒక్కొక్కరిగా వారి నేమ్, స్కిల్, డిజిగ్నేషన్, అచీవ్మెంట్స్ చెప్తున్నారు. ఆరు చెప్పడం మొదలుపెట్టింది. My name is Aaradhya అని చెప్తూ ఉంటే విశ్వ నవ్వుతూ చూస్తూ, ఆరాధ్య నైస్ నేమ్, అందమైన రూపానికి తగ్గట్టే అందమైన పేరు అని మనసులో అనుకున్నాడు. అందరూ ఇంట్రడక్షన్ అయిపోయాక ఎవరి క్యాబిన్లోకి వారు వెళ్ళిపోయారు. కాసేపటికి ఆరు క్యాబిన్ దగ్గరికి వచ్చాడు విశ్వ. తనని చూసి లేచి నించుంది ఆరు. హాయ్ ఆరాధ్య.
I just want to have a coffee, can you give me company అడిగాడు విశ్వ. తల తిప్పి చూసింది ప్రియా. వచ్చి రాగానే దాన్ని కాఫీకి పిలుస్తున్నాడేంటి అని మనసులో అనుకుంటూ చూస్తుంది. ఆరు ఏం చెప్పకుండా సైలెంట్గా చూస్తుంటే, జస్ట్ క్యాజువల్గా అడిగాను, ఈ ఆఫీస్కి నేను కొత్త, ఎవరూ పరిచయం లేదు, అందుకే అడిగాను. మీకు ఇష్టం లేకపోతే it's okay, I will go alone అని వెళ్ళబోయాడు విశ్వ. It's okay విశ్వగారు, I will come, Priya కూడా వస్తుంది, ప్రియా రా అంది తన వైపు చూసి. ముగ్గురు కలిసి క్యాఫెటేరియాకు వెళ్ళి ప్రాజెక్ట్ గురించి, ఫ్యామిలీ గురించి డిస్కస్ చేస్తూ కాఫీ తాగేశారు. అతని ప్రవర్తన తేడాగా ఏమీ అనిపించకపోవడంతో ఆరు, ప్రియా ఇద్దరు విశ్వతో త్వరగానే కలిసిపోయారు. ఆఫీస్ అయ్యాక ఆరును పిక్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు అభి. ఆరుకి నిద్ర వస్తుంటే బలవంతంగా కళ్ళు తెరిచి నిద్రపోకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఈ సైలెన్స్ని నేను భరించలేకపోతున్నాను. ఒక్క మాట మాట్లాడడు, కనీసం పాటలు కూడా పెట్టడు, పిచ్చి బోర్. మూతి ముడుచుకొని అభి వైపు చూస్తుంది. సిగ్నల్ రావడంతో కార్ బ్రేక్ వేశాడు అభి. ఆరు విండో నుండి ఐస్ క్రీం బండిని చూస్తుండడం గమనించి సిగ్నల్ పడగానే ఐస్ క్రీం బండి దగ్గర కారాపి, బాబు తనకి ఐస్ క్రీం ఇవ్వు అన్నాడు. ఆరు అభి వైపు ఆశ్చర్యంగా చూసింది. అభి విండో నుండి బయటికి చూస్తున్నాడు. ఏమివ్వాలమ్మా అడిగాడు ఐస్ క్రీం బండివాడు. బటర్స్కాచ్ కోన్ అనడంతో తీసి ఇచ్చాడు. మీరు తీసుకోరా అడిగింది ఆరు మెల్లగా. వద్దు, నువ్వు తినేసేయ్ అన్నాడు. కాసేపటికి ఆరు వైపు చూశాడు. ఐస్ క్రీంని ఇష్టంగా ఆస్వాదిస్తుంది. తన గులాబీ పెదాల చుట్టూ అంటుకున్న ఐస్ క్రీం నాలుకతో లిక్ చేస్తూ చిన్న పిల్లలాగా తింటున్న ఆరును అలాగే చూస్తుండిపోయాడు. ఆరు తన వైపు చూసేసరికి చటుక్కున చూపు తిప్పుకున్నాడు. ఆరు తినడం అయిపోవడంతో కార్ స్టార్ట్ చేశాడు అభి. చెప్పకుండానే తన మనసు తెలుసుకున్నందుకు హ్యాపీగా అనిపించింది ఆరుకి. రోజులు గడుస్తున్నాయి. ఇద్దరి మధ్య అవసరమైతే తప్ప మాటలు లేవు. తక్కువ మాటలు, ఎక్కువ మౌనంతో 10 రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఆరు ఆది ఆలోచనల నుండి బయటపడడానికి ప్రయత్నిస్తుంది. అభి ఇంకా కన్ఫ్యూషన్లోనే ఉన్నాడు. ఆది ఎక్కడ ఉన్నాడో ఆచూకీ తెలిసిరాలేదు. అభి ఆరు పెళ్ళై 16 రోజులు కావడంతో 16 రోజుల పండగ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇల్లంతా రంగురంగుల పూలమాలలతో అందంగా అలంకరించబడి ఉంది. పెళ్లి అనుకోకుండా జరిగింది కాబట్టి ఈ రోజును దగ్గరి బంధువులను ఆహ్వానించి ఘనంగా జరిపిస్తున్నాడు మహేంద్ర. వసుధ, ఈ నగలు తీసుకెళ్లి ఆవిడ గారిని రెడీ చెయ్యి, మన స్టేటస్కి ఏమాత్రం తగ్గకూడదు అని నగల పెట్టెలు పట్టుచీర వసుధకి ఇచ్చింది వైదేహి. అలాగే అక్క, అవన్నీ తీసుకుని పైకి వెళ్ళింది. తలస్నానం చేసి తల తుడుచుకుంటూ ఏవో ఆలోచనలో ఉన్న ఆరు డోర్ అలికిడికి తల తిప్పి చూసింది. పద, టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వాలి, మీ అత్తయ్య నిన్ను బాగా రెడీ చేయమని ఆర్డర్ వేశారు అని తొందర పెట్టింది. తన చేతిలో ఉన్న పట్టుచీర నగలు చూసి, నాకు ఇంత హెవీవి ఇష్టం ఉండవత్తయ్యా, సింపుల్గా ఉండడమే ఇష్టం అంది. ఈ ఒక్కరోజుకి రెడీ అయిపో, మహారాజ్ లాంటి మా అభి పక్కన యువరాణిలాగా కనిపించాలి కదా అంది నవ్వుతూ. ఆరు మొహమాటంగా నవ్వింది.
శారీ కట్టి నగలతో అందంగా రెడీ చేసింది వసుధ. చూడు ఎంత అందంగా ఉన్నావో ఆరుని మురిపంగా చూస్తూ నాదిష్టే తగిలేలా ఉంది అని ఆమె కళ్ళ కాటిక తీసి చెవి వెనుక పెట్టింది. నిలువెత్తు అద్దంలో తనని తాను చూసుకుంది ఆరు. పింక్ అంచు ఉన్న లైట్ గ్రీన్ కలర్ కాస్ట్లీ పట్టుచీర, హెవీ డిజైనరీ బ్లౌజ్తో పాటు మెడలో మెడ చుట్టూ ఉన్న విలువైన రాళ్ళు పొదిగిన గోల్డ్ చోకర్, లాంగ్ నెక్లెస్తో పాటు వడ్డానం, చేతుల నిండా మట్టి గాజులతో పాటు బంగారు గాజులు. తను ఇంత హెవీగా రెడీ అవ్వడం ఇదే మొదటిసారి. తనకి తానే కొత్తగా కనిపిస్తుంది. పద, అందరూ నీకోసమే ఎదురుచూస్తున్నారు అని ఆరు భుజం చుట్టూ చేయివేసి కిందకి తీసుకువెళ్ళింది వసుధ. మెట్లపై నుండి దిగి వస్తున్న ఆరు వైపే అందరి దృష్టి ఉంది. వైదేహి కోడలు చాలా అందంగా ఉంది కదా, అభికి తగ్గ జోడి. పోయిన జన్మలో ఏదో పుణ్యం చేసుకుని ఉంటుంది, అందుకే ఇంటి కోడలైంది అని బంధువులంతా వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. అందరూ తన వైపే చూస్తుంటే టెన్షన్గా తలదించుకుని నడుస్తుంది ఆరు. ప్రసాద్, మీనాక్షి, అక్షయ్ తనని కన్నుల నిండుగా చూసుకున్నారు. వాళ్ళని కళ్ళతోనే నవ్వుతూ పలకరించింది ఆరు. వావ్ అన్నయ్య, వదిన సూపర్ ఉంది అయాన్ మాటలకు వెనక్కి తిరిగి చూసిన అభి స్టన్ అయిపోయాడు. మహాలక్ష్మిలాగా అడుగులు అడుగులేసుకుంటూ తన దగ్గరకొస్తున్న ఆరుని చూస్తూ ఇన్ని రోజులు అంత గమనించలేదు కానీ రెడీ అయితే చాలా చాలా అందంగా ఉంది మనసులో అనుకున్నాడు. బాబు టైం అవుతుంది. పంతులు గారి పిలుపుతో ఈ లోకానికొచ్చి పీటల వైపు కదిలారు. ఇద్దరు పీటల మీద కూర్చున్నారు. పూజ చేసి, బాబు ఈ పసుపు తాడు అమ్మాయి మెడలో కట్టి తాళి తీయండి. పసుపు తాడు తీసుకొని ఆరు మెడలో కడుతుంటే ఆరు మనసుకి ఏదో వింత అనుభూతి కలుగుతుంది. తమ పెళ్లి రోజు గుర్తుకొచ్చింది. ఏడుస్తూ ఇష్టం లేకుండా కష్టంగా కట్టించుకుంది తాళి. కానీ ఈరోజు తన భర్త మరోసారి కడుతుంటే ఇప్పుడు అసలు కష్టంగా అనిపించట్లేదు, ఇష్టంగా కట్టించుకుంటుంది. అభికి ఇదంతా ఇబ్బందిగా ఉన్నా చిరాగ్గా ఉన్నా మహేంద్ర మాట కాదనలేక ఎవరిని బాధపెట్టలేక చేస్తున్నాడు. బంగారు తాళితో పాటు నల్ల పూసలు గుచ్చి ఆరు మెడలో వేశాడు అభి. వాటితో మరింత అందంగా కనిపిస్తుంది ఆరు. కానీ అతని మనసులో తిష్టి వేసిన వర్ష వల్ల ఆరుపై దృష్టి సారించలేకపోతున్నాడు అభి. అభి కాళ్లకు ఎంతో ఉద్వేగంతో మనస్ఫూర్తిగా దండం పెట్టి కళ్ళకు అద్దుకుంది ఆరు. అభి అక్షింతలు వేసి తనని ఆశీర్వదించగా ఇద్దరు జంటగా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ముత్తైదువులు అందరికీ ఆరు చేత తాంబూలం ఇప్పించింది వైదేహి. భోజనాలు చేశాక బంధువులందరూ వెళ్ళిపోయారు. భోజనం చేసి లోపలికొస్తున్న నిత్యని చూసి అక్షయ్ తన వెనకే వచ్చి హాయ్ మిస్ డాష్ అన్నాడు మెల్లగా. కోపంగా వెనక్కి తిరిగి చూసింది నిత్య. రేయ్ మిస్ డాష్ ఏంట్రా దరిద్రంగా, ఇంకోసారి అలా అన్నావో చంపేస్తాను అంది చూపుడు వేలు చూపిస్తూ. తన వేలిని పట్టుకుని లావెండర్ కలర్ శారీలో ఉన్న తనని కింద నుండి పై వరకు చూస్తూ, అమ్మాయిలాగా రెడీ అయితే సరిపోదు, అమ్మాయిలా బిహేవ్ చేయడం నేర్చుకో అన్నాడు అల్లరిగా నవ్వుతూ. పోరా, నీలాంటి వెధవలతో మాట్లాడడం వేస్ట్.
కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయిన తనని చూసి తనలో తానే నవ్వుకున్నాడు అక్షయ్. ఆరుతో కాసేపు మాట్లాడి ప్రసాద్ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఆరు శారీ చేంజ్ చేసుకుని వసుధ ఇచ్చిన నగలు ఇవ్వడానికి కిందకు వెళ్ళింది. అక్క వాళ్ళు గార్డెన్లో ఉన్నారు, వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి వెళ్తున్నా, నీ దగ్గరే ఉండని, మీ బీరువా లాకర్లో పెట్టేసి గార్డెన్లోకి వచ్చేయి చెప్పేసి కాఫీ ట్రే తీసుకుని వెళ్ళిపోయింది వసుధ. ఆరు గదిలోకి వచ్చి టేబుల్ డెస్క్లో ఉన్న బీరువా కేసు తీసుకుని బీరువా లాకర్ ఓపెన్ చేసింది. నగల బాక్సులు తీసి లాకర్లో పెడుతుండగా అందులో ఒక పక్కనే ఉన్న బుక్స్ కింద పడ్డాయి. ఆ బుక్స్ తీస్తుండగా అందులో ఒక డైరీ కనిపించింది ఆరుకి. బుక్స్ లాకర్లో పెట్టేసి డైరీ ఫస్ట్ పేజ్ ఓపెన్ చేసి చూసింది. అభిమన్యు వర్మ పేరు చూసి, ఓ ఈయనకి డైరీ రాసే అలవాటుందా, ఏం రాసుంటాడో ఆసక్తిగా ఇంకో పేజ్ తిప్పబోయి ఆగిపోయింది. వేరే వాళ్ళ పర్సనల్ డైరీ చదవడం తప్పు కదా, వద్దులే అని లోపల పెట్టబోయింది. మళ్ళీ అంతలోనే మా ఆయనే కదా, పరాయివాడేం కాదు కదా, ఏం కాదులే అనుకుని ఓపెన్ చేయబోతుండగా గదిలోకి వచ్చిన అభి ఆరు చేతిలో ఉన్న డైరీ చూసి రెండంగల్లో తనని చేరుకొని ఆరు చేతిలో డైరీ విసురుగా లాక్కున్నాడు. ఆరు షాకింగ్గా చూసింది. ఈ డైరీ ఎందుకు తీసావు? కోపంగా అడిగాడు అభి. లాకర్లో నగలు పెడుతుంటే కింద పడింది, ఏముందో చూద్దామని అంటుండగానే నా డైరీ చూడ్డానికి నువ్వెవరు? పరాయి వాళ్ళ డైరీ చూడకూడదని మినిమం కామన్ సెన్స్ లేదా అన్న అభి మాటలకు ఆరు గుండె 1000 ముక్కలైంది. కళ్ళలో నీళ్లు తిరిగాయి. బేలగా అలాగే చూస్తుంటే ఇంకోసారి నా లాకర్ ముట్టుకునే ధైర్యం చేయకు, ఎక్కడ ఉండాలో అక్కడే ఉండు అని డైరీ లాకర్లో పెట్టేసి కీస్ తీసుకుని కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. ఆరు అక్కడే కూలబడింది. నేనెవరా? ఆయన పరాయివాడా? నిజమే, మీకు నేను ఏమి కాదు కదా, బలవంతంగా ఇష్టం లేకుండా తాళి కట్టారు కదా, నేనే మర్చిపోయాను. మిమ్మల్ని పరాయివాడిలా కాకుండా భర్తలా చూస్తున్నాను. అది తప్పు అని ఇప్పుడే అర్థమవుతుంది. ఒకసారి ఆదిపై ఆశలు పెంచుకొని నరకం అనుభవించాను. నన్ను భార్యగా చూడని మీపై ఆశలు పెంచుకుంటే మళ్ళీ అదే నరకంలోకి వెళ్ళాల్సి వస్తుంది. పోనీలేండి, ఇప్పటికైనా మీ మనసులో నా స్థానం నాకు అర్థమైంది. ముంచుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక మోకాలలో మోహం దాచుకుని ఏడుస్తుంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆరు అభిపై ఆశలు వదిలేసుకుని దూరంగా ఉంటుందా? ఆరుని అర్థం చేసుకుని అభి తనకి దగ్గరవుతాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.